ఒక రకంగా రఘురామకృష్ణరాజు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఢిల్లీలో ఉండి వ్యూహ రచనలు చేస్తూ పూర్తిగా రఘురామకృష్ణరాజు గారు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి రఘురామకృష్ణరాజు గారికి బీజేపీ తరపున టికెట్ వస్తుందన్నారు, రాలేదు. జనసేన తరపున వస్తుందన్నారు, రాలేదు. ఇక టీడీపీ తరపున కూడా చిట్ట చివరి అవకాశంగా టీడీపీ తరపున ఇయ్యాలా వద్దని ఊగిసలాట మధ్యన ఇచ్చారు. నాడు ఆయన అవమానంగా భావించి ఒక మాట అన్నాడు, నీకోసం కష్టపడిన వ్యక్తికి నీకు టికెట్ ఇచ్చుకోలేకపోతే రేపు పోలవరం ఏం కడతారు, లేకపోతే అమరావతిని ఏం కడతారు, ఇవన్నీ జనాలు అడగరా రేపు ఐదని మాట్లాడారు. సరే, వచ్చిన తర్వాత మినిస్టర్ అవుతారు రఘురామకృష్ణరాజు గారు, స్పీకర్ అవుతారు ఐదు అని చెప్పి కాసేపు హడావుడి సృష్టించారు. మినిస్టర్ రాలేదు, స్పీకరు రాలేదు. అప్పుడు కూడా రఘురామకృష్ణరాజు గారు ఇంత కష్టపడితే మినిస్ట్రీ పోతే అసలు నా స్థాయి తగిన పదవి పోతే నేను చేయను, నా లెవెల్కి తగిన పదవే ఇవ్వాలి, ఆ పదవి ద్వారా పూర్తి స్థాయిలో నా గౌరవం పెరగాలి, నా ద్వారా పదవి గౌరవం పెరగకూడదు ఐదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అన్నమాట కూడా వైరల్ అయింది. చూశారు, డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. సరే, ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఆయన ఏదో కొన్ని కేసులు అడుగుతుంటే కూటమి ప్రభుత్వం చేయట్లేదని అసంతృప్తి అయితే ఆయనలో ఉంది. ఆయన అడిగిన కేసులు ముందుకెళ్ళట్లేదు, ఇదేంటి ఇదేంటి, కాసేపు ఆయన ఆ అంశం మీద కూటమి ప్రభుత్వం మీద మేబీ డిఫర్ అయినా అవ్వచ్చు భవిష్యత్తులో, అవ్వచ్చు అని నా ఒపీనియన్ అది. ఇక తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఈ రోజు అయితే ఒక సెన్సేషన్ అయిన కామెంట్ అయితే చేశారు. మొన్న జరిగినటువంటి సుపరిపాలనలో తొలి అడుగు పేరిట జరిగింది కదా ఒక కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యేలకి ఘోరంగా అవమానం జరిగిందని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ ముందు మాట్లాడారు. ఏం మాట్లాడారో వినండి. ఇటీవల సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యేలకు అవమానం జరిగిందని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అన్నారు. కలెక్టర్, ఎస్పీ, ఎంపీని ఓ టేబుల్ వద్ద, కార్పొరేషన్ డైరెక్టర్లతో పాటు ఎమ్మెల్యేలను మరో టేబుల్ వద్ద కూర్చోబెట్టారు. అంటే ఎంపీల్ని తగినంత గౌరవించారు, ఎమ్మెల్యేలు వచ్చి వాళ్ళ స్థాయి తగిన కేడర్తో కూర్చోబెట్టలేదు. కనీసం ఎమ్మెల్యేలంతా ఒక చాట కూర్చోబెట్టాలి కదా, అట్ట కూడా కూర్చోబెట్టకుండా కార్పొరేషన్ డైరెక్టర్లతోటి, తహసీల్దారులతోటి ఆ కేడర్ సమానంగా కూర్చోబెట్టారు. ఎమ్మెల్యేలకి ఇది అతిపెద్ద అవమానం. ఇది ఒక రకంగా చెప్పాలంటే అక్కడ కానీ ఒకవేళ నేను వెళ్ళలేదు, వేరే పని నుండి వెళ్ళలేదు ఆ రోజు, ఒకవేళ నేను కానీ వెళ్ళుంటే ఆ సభలో కూర్చునేవాడిని కాదు, అంతటితో పాటు లేచి వెనక్కి వచ్చేసేవాడిని. ఒక రకంగా కలెక్టర్ స్థాయి కంటే ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఎక్కువ, తర్వాత సిఎస్ కంటే కూడా ఎమ్మెల్యేది ఎక్కువ ఐదని మాట్లాడారట. ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఈ అంశం పైన అయితే, ఈ ప్రోటోకాల్ నిబంధనల పైన అయితే సిఎస్ గారికి లేఖ రాయబోతున్నారంట ఎమ్మెల్యేలకు జరిగిన అవమానం పేరిట. తర్వాత ఇది మొట్టమొదటి తప్పుగా నేను భావిస్తా ఉన్నాను అని చెప్పి అన్నారంట. ఇంకా ఈ ఎమ్మెల్యేలందరూ రఘురామకృష్ణరాజు గారి దగ్గర మాట్లాడుతుంటే ఇట్లా అవమానం జరిగిందంటే ఐదు అంటా ఉంటుంటే నాకు ఇంకా అంతకాడికి అవమానం జరుగుతుంది, నేనేం చేస్తాను అన్నారంట. ఇది రఘురామకృష్ణరాజు గారి మనోగతం కూటమి ప్రభుత్వం పైన. బహుశా రఘురామకృష్ణరాజు గారు అయితే అసంతృప్తిలో ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. మరి చూడాలా భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు తెస్తాయి ఐదని అయితే మాత్రం.